సోదర నమస్తే. సోదర, జీవితంలో మరొక మంచి మాట మీకు తెలుసుంటే నాకు సంతోషం, తెలియకపోతే దయచేసి ఒక నిమిషం వినగలరు. మన మాట చిన్నదైనా మనసును చాలా గాయపరుస్తుంది. మరి అదేవిధంగా అబద్ధం చిన్నదైనా ఎన్నో అనుబంధాలను దూరం చేస్తుంది. మరి అపార్థం కొంచెమైనా మంచి స్నేహితుల్ని దూరం చేస్తుంది. మరి ఒక రంధ్రం చిన్నదైనా పెద్ద ఓడను ముంచేస్తుంది. అదేవిధంగా కారణం ఏదైనాను దాని ఫలితం తీవ్రంగా ఉంటుంది. కాబట్టి జీవితంలో ఆచితూచి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నా మిత్రులందరినీ కోరడమే. Thank you, thank you very much.